మిత్రులారా, నేను ఈరోజు మీతో సర్వైకల్ స్పాండిలైటిస్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కూడా one of the common problem, వెన్నులో వచ్చే ఒక ప్రాబ్లము. సయాటికా ఎలా అయితే లుంబార్ రీజన్లో అంటే నడుము రీజన్లో వస్తుందో, ఈ సర్వైకల్ స్పాండిలైటిస్ కానీ సర్వైకల్ స్పాండిలోసిస్ కానీ మెడ భాగంలో వస్తుంది. ఇది నడుము కంటే కొంచెం డెలికేట్గా ఉంటుంది, ఎందుకంటే వెయిట్ బేరింగ్ ఎక్కువ ఉండదు కాబట్టి సహజంగానే కొంచెం డెలికేట్గా ఉంటుంది. మూమెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. మనం మెడ తిప్పినంత ఫ్రీగా నడుము తిప్పలేము. ఎందుకు మెడ ఎంత ఫ్రీగా తిప్పగలుగుతున్నాము అంటే కొంచెం మెడలో వర్టిబ్రా కానీ టెండాన్స్, లిగమెంట్స్ ఈజీగా మూమెంట్ ఉండేలాగా ఉంటుంది. అందుకని ఎక్కువ మూమెంట్ ఉంటుంది నెక్కి. ఇప్పుడు సర్వైకల్ స్పాండిలైటిస్ కానీ సర్వైకల్ స్పాండిలోసిస్ కానీ ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏమిటి? సహజంగా సర్వైకల్ స్పాండిలైటిస్ యంగ్ ఏజ్లో వస్తుంది, అంటే ఇన్ఫ్లమేటరీ ఏజ్లో వస్తుంది. సర్వైకల్ స్పాండిలోసిస్ అన్నది ఓల్డ్ ఏజ్లో వస్తుంది. సర్వైకల్ స్పాండిలోసిస్ అంటే డీజనరేటివ్ చేంజెస్, అంటే వయసుతో పాటు వచ్చే అరుగుదల వలన వచ్చేది సర్వైకల్ స్పాండిలోసిస్. సర్వైకల్ స్పాండిలైటిస్ అన్నది ఏదైనా ఇన్ఫ్లమేషన్ వలన, అంటే డిస్క్ బల్జ్ వలన ఏదైతే వాపు క్రియేట్ అవుతుందో అది సర్వైకల్ స్పాండిలైటిస్. కానీ ప్రస్తుతం ఉన్న జనరేషన్లో నౌ డేస్ ఈ సర్వైకల్ స్పాండిలైటిస్ కానీ సర్వైకల్ స్పాండిలోసిస్ కానీ ఏ వయసు వాళ్ళకైనా ఏ టైంలో అన్నా వచ్చేస్తుంది. అంటే ఎర్లీ ఏజ్ కనీసం 15, 16, 17 నుంచి కూడా కొన్నిసార్లు సర్వైకల్ స్పాండిలైటిస్ అనేది చూస్తున్నాము. ఇంకా 20 ఏజ్, 30 ఏజ్ కామన్గానే చూస్తున్నాం. ఎందుకు ఇంత చిన్న ఏజ్లోనే వస్తుంది అంటే మన లైఫ్ స్టైల్, అంటే కంటిన్యూస్ సిట్టింగ్ జాబ్ కావచ్చు, ఎక్కువ ప్రయాణించడం కావచ్చు. ఇంకో ముఖ్యమైన కారణం ఫోన్ కంటిన్యూస్గా గంటల తరబడి మనం ఇదే పొజిషన్లో ఫోన్ పట్టుకొని చూడడము, లేదా కొన్ని రకాల జిమ్ ఇంజురీస్, ఇట్లా చాలా రకాల కారణాల వలన ఈ మెడ దగ్గర ఉండే వర్టిబ్రాలో డిస్క్లో కొన్ని ప్రాబ్లం వచ్చి ఆ పక్కన ఉన్న నరాన్ని ఒత్తటము, దానివలన ఈ సర్వికల్ స్పాండిలైటిస్ అన్నది వస్తుంది. లక్షణాలు, సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి అంటే టిపికల్ ప్యాటర్న్ ఉంటుంది. మెడ నొప్పికి దీనికి డిఫరెన్స్ ఏమిటి అంటే ఒక సర్వికల్ స్పాండిలైటిస్లో పెయిన్ అనేది ఒక ప్యాటర్న్ లాగా వస్తుంది. అంటే మెడ నొప్పితో పాటు రేడియేటింగ్ పెయిన్ అనేది ఉంటుంది సహజంగా. అది ఎడం చేతిలోకి కావచ్చు, కుడి చేతిలోకి కావచ్చు, మెడ నుంచి స్టార్ట్ అయ్యి సహజంగా ఈ చెయ్యి వెనక వైపు నుంచి ఇలా వస్తుంది. ఇలా వచ్చి వేలు చివరి వరకు ఉంటుంది. ఎక్కువ శాతం ఈ చిటికిన వేలు కానీ రింగ్ ఫింగర్ కానీ వస్తుంది. కొన్నిసార్లు చెయ్యి మొత్తం కూడా రావచ్చు. ఇట్లా మెడ దగ్గర నుంచి మొదలయ్యి ఇలా రేడియేటింగ్ పెయిన్ ఏదైతే ఉంటుందో ఇది టిపికల్గా సర్వికల్ స్పాండిలైటిస్లో ఉండే లక్షణం. దాంతోపాటు ఇంకో కామన్ లక్షణం ఏమిటి అంటే తిమ్మిరి, అంటే టింగ్లింగ్ సెన్సేషన్, తర్వాత మొద్దు బారడం. ఈ చెయ్యి మొద్దు బారడం చెయ్యి మొత్తం ఉండదు సహజంగా, ఈ అరచెయ్యి మాత్రమే ఉంటుంది. అంటే ఈ చేత్తో పోలిస్తే అఫెక్ట్ అయిన చెయ్యి ఏదైతే ఉంటుందో ఆ చెయ్యి కొంచెం తిమ్మిరిగా, టచ్ కూడా కొంచెం మొద్దుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇది సర్వైకల్ స్పాండిలైటిస్ లక్షణాలు. ఈ లక్షణాలు రిపీట్ అవుతూ ఉంటే, అంటే వారంలో 4-5 రోజులు ఇట్లా రిపీట్ అవుతూ ఉంటుంది అనుకోండి స్పెసిఫిక్గా, దీన్ని సర్వైకల్ స్పాండిలైటిస్ లాగా మనం భావించవచ్చు.
అలా కాకుండా సహజంగా మెడ నొప్పి ఉంటుంది, ఎప్పుడో ఒకసారి మెడ పట్టేయడం కావచ్చు ఎక్సెట్రా, అవన్నీ కామన్ జనరల్ మయాలజీ అంటే సింపుల్ మజిల్ పెయిన్స్ లాగా మనం తీసేయచ్చు. కానీ ఈ మెడ నొప్పి నుంచి రేడియేటింగ్ పెయిన్ ఏదైతే ప్యాటర్న్ లాగా వస్తూ ఉంటుందో, అసోసియేటెడ్ సిమ్టమ్స్ తిమ్మిరి, మొద్దుబారడం ఏదైతే ఉంటుందో, ఇలా ఉన్నప్పుడు సర్వికల్ స్పాండైలిటిస్ మనం భావించవచ్చు. తర్వాత ఈ సర్వైకల్ స్పాండైలిటిస్లో ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమిటి? ఫస్ట్ థింగ్, ప్రతి సర్వైకల్ స్పాండైలిటిస్కి సర్జరీ దాకా వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఈ నొప్పి ఏదైతే ఉంటుందో మెడ నుంచి జాలుగా వచ్చే నొప్పి ఎంత తీవ్రంగా ఉన్నా సరే గ్యారంటీ తగ్గిపోతుంది. తర్వాత తిమ్మిరి, మొద్దుబారడం కూడా తగ్గిపోతుంది. First line of treatment conservative management, అంటే న్యూట్రిషన్, అంటే విటమిన్ లోపాలు లేకుండా చూడడం ఒకటి. తర్వాత ఆయుర్వేదిక్ పంచకర్మ థెరపీస్ కొన్ని ఉంటాయి, మసాజ్ థెరపీస్, దీంతో పాటు ఫిజియోథెరపీస్. ఇది అక్యూట్ పెయిన్లో అంటే పెయిన్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ ట్రీట్మెంట్స్ అనేది బాగా ఉపయోగపడతాయి. జనరల్గా తగ్గే టైం ఏదైతే ఉంటుందో సహజంగా కొంతమందికి 1 వీక్లో రిలీఫ్ వచ్చేస్తుంది, కొంతమందికి ఒక 1.5 months 2 months పట్టచ్చు. ఈ లోపలే పెయిన్ తగ్గిపోతుంది. ఒక్కసారి పెయిన్ తగ్గిపోయిన తర్వాత రిపీట్ అవ్వకుండా ఉండాలంటే అది ఎట్టి పరిస్థితుల్లో అది మీ చేతిలోనే ఉంటుంది. మీ చేతిలో ఉండమంటే ఏమిటంటే రెగ్యులర్గా స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవడం, తర్వాత పెయిన్ ఎందుకు వస్తుందో కారణాలు ఒక్కసారి వెతుక్కొని ఆ కారణాలు అంటే కంటిన్యూ సిట్టింగ్ జాబ్ అనుకోండి ఫర్ సపోజ్, కంటిన్యూస్గా కూర్చోకుండా ఒక 15 minutes 20 minutes ఒకసారి బ్రేక్ తీసుకోవడం, కంటిన్యూస్గా డ్రైవింగ్ చేయకుండా ఒక 1 hour driving చేసిన తర్వాత బ్రేక్ తీసుకోవడం, ఫోన్ వాడకంలో ఎస్పెషల్లీ పడుకునేటప్పుడు ఎత్తైన దిండు పెట్టుకొని ఫోన్ చూడడం, ఇలా కాకుండా ఈ ఐడెంటిఫికేషన్ ఏదైతే ఉంటుందో పెయిన్ ఎందుకు వస్తుందో ఒకసారి గమనించుకొని ఆ కారణాన్ని కొంచెం తీసేయడం, దాని తగ్గట్టుగా మీరు రెడీ అవ్వడం. తర్వాత స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ కొన్ని ఉంటాయి మెడకు సంబంధించి, మెడ కండరాలు ఏవైతే ఉంటాయో నెక్ మజిల్స్ పక్కన ఇవి, ఈ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే సహజంగా లైఫ్లో మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది సర్వైకల్ స్పాండైలిటిస్. అలా కాకుండా పెయిన్ తగ్గిపోయిన తర్వాత మళ్ళీ మీ ఓల్డ్ లైఫ్ స్టైల్ ఒకవేళ మీరు వెళ్ళేటట్లయితే మళ్ళీ పెయిన్ రిపీట్ అయ్యే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో ఉంటుంది. ఇది జనరల్గా మేనేజ్మెంట్. తర్వాత సర్వైకల్ స్పాండైలిటిస్లో డేంజర్ సైన్స్ కొన్ని ఉంటాయి, అంటే కాషియస్ సిమ్టమ్స్ కొన్ని ఉంటాయి. జనరల్గా అలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఏమిటంటే కన్జర్వేటివ్ మేనేజ్మెంట్ కాకుండా సర్జరీకి ప్రొసీడ్ అవ్వమని చెప్తాం. ఆ డేంజర్ సైన్స్ ఏమిటి అంటే నొప్పి కాదు, అదేమిటి అంటే చెయ్యి కంప్లీట్గా స్పర్శ కోల్పోతున్నట్టు ఉండడం, అంటే ఈ బరువు మోయలేకుండా ఈ ఫింగర్స్ పట్టుకప్పటం, తర్వాత మెడ వలన కాళ్ళు కూడా స్పర్శ కోల్పోవడం, నడుస్తూ నడుస్తూ బ్యాలెన్స్ పట్టుకప్పటం, తర్వాత యూరిన్ మోషన్ తెలియకుండా ఉండడం. ఈ లక్షణాలు, ఈ డేంజర్ సైన్స్ ఏవైతే ఉంటాయో ఒకవేళ ఇవి కనపడుతున్నట్లయితే అప్పుడు మాత్రమే సర్జరీ వైపు కొంచెం ఆలోచించాలి తప్పితే పెయిన్ ఎంత తీవ్రంగా ఉన్నా సరే 1 week to 45 days to 2 months లోపు ఎట్టి పరిస్థితుల్లో పెయిన్ తగ్గిపోతుంది. ఈ సర్వైకల్ స్పాండిలైటిస్లో స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ ఏవైతే ఉంటాయో ఆ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది కింద కామెంట్స్లో డిస్క్రిప్షన్ ఒకటి పెట్టాను, అది మీరు చెక్ చేయండి. తర్వాత ఈ సర్వైకల్ స్పాండిలైటిస్కి షార్ట్స్ రూపంలో స్మాల్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ సపరేట్గా పోస్ట్ చేస్తున్నాం, అవి కూడా ఒకసారి చెక్ చేయండి. Thank you.